మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.